అంజలి. ఈరోజు మనకి ప్రాణభిక్ష పెట్టేటువంటి ప్రాణవాయువు, అత్యంత విలువైనటువంటి ఆక్సిజన్ ఇచ్చేటువంటి చెట్టు యొక్క దానగుణాన్ని ఈ పద్యంలో వివరించబోతున్నాను. త్యాగానికి తరువులే గురువులు అంటారు. తరువు అన్నా, చెట్టు అన్నా, వృక్షము అన్నా, క్షమాజము అన్నా, సాలము అన్నా, భూరూహము అన్నా చెట్టు అనే విషయం మనందరికీ తెలుసు. ఇంచక జీవనము గ్రహించి కృతజ్ఞత మిన్ను ముట్టగా అంచిత పుష్ప పల్లవ పలావళి ఎంత వేట్కిన సృష్టి గావించి సమస్త జీవులకు ప్రీతిగా జూరల వెట్టు నీ మహోన్నత అంచిత ధాతృత మహిమ అబ్బురము కలిగించు వృక్షమా. భావము: కొంచెము నీటిని తీసుకొని ఆకాశమంత కృతజ్ఞతాభావాన్ని ప్రకటిస్తావు ఓ వృక్షమా. లేత చిగుళ్ళు, పూలు, పళ్ళు సంతోషముగా సృష్టించి ఇచ్చి సమస్త జీవులకు ప్రీతిపాత్రమవుతావు. గొప్పదైనటువంటి నీ దానగుణ మహిమ ఎంతో ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది కదా అని దీని యొక్క భావము. వృక్షో రక్షతి రక్షతః అంటారు. వృక్షాన్ని మనం రక్షిస్తే అది మనల్ని రక్షిస్తుంది. ఎందుకంటే వృక్షం వల్ల మనకి చాలా ప్రయోజనాలు ఉన్నాయి. చెట్లు అనేవి మనకి అతి విలువైనటువంటి ప్రాణభిక్ష పెట్టే ప్రాణవాయువుని ఇవ్వడమే కాకుండా వాతావరణ కాలుష్యాన్ని అరికట్టడంలో కూడా సహాయపడతాయి. విషవాయువులైనటువంటి అంటే ఫ్యాక్టరీలు, వాహనాల వల్ల వచ్చేటువంటి విషవాయువులు, sulphur dioxide, carbon dioxide, carbon monoxide మొదలైనటువంటి విషవాయువుల్ని హరించడంలో ప్రధాన పాత్ర పోషిస్తాయి చెట్లు. వర్షం కురవడానికి కూడా చెట్లు మనకు సహాయపడతాయి. అదేవిధంగా ఔషధాలు కూడా తయారు చేయవచ్చు కొన్ని ఔషధ మొక్కలతో. ఇంకా చెట్ల వల్ల మనకి చాలా ప్రయోజనాలు అనేవి ఉన్నాయి. రబ్బరు వస్తుంది. ఆ చెట్లతో వచ్చినటువంటి ప్రత్తితో వస్త్రాలు తయారు చేస్తారు. అదేవిధంగా పండ్లు, పూలు ఎన్నో వస్తాయి. వంట చెరుకుగా కూడా ఉపయోగిస్తారు. ఇంకా వెదురుతో కాగితం తయారు చేస్తారు. నిజామాబాద్ జిల్లాలో రోసా అనేటువంటి గడ్డితో కాగితం తయారు చేయడం అనేది జరుగుతుంది. ఇంకా చెట్ల వల్ల మనకి చాలా చాలా ప్రయోజనాలు ఉన్నాయి. రబ్బర్ తయారవుతుంది, గమ్ము తయారవుతుంది, అన్నో ఎన్నో విధాల మనకి చెట్లు ఉపయోగపడుతూ ఉంటాయి. చెట్టు తన తనువు చాలించినా కూడా, తనువు అంటే శరీరం, అంటే చనిపోతూ కూడా ఆ చెట్టు వల్ల మనకి ప్రయోజనం అనేది ఉంది. ఆ చెట్టు యొక్క దేహంతో మనం చాలా రకాల వస్తువులు తయారు చేసుకుంటూ ఉంటాము. చనిపోయినా కూడా చెట్టుకి విలువ అనేది ఉంది, మనకి మాత్రం విలువ లేదు. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా దయవంచి నా విలువైన సందేశాన్ని అందరూ కూడా మన్నించి ప్రతి ఒక్కరం చెట్లను నాటుదాం. మన పర్యావరణాన్ని మనం.